Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
ప్రాణేశ్వర ప్రాణనాథ నాదా నిప్పులంతా పనేనే గోపల హరుడు నే గోపల హరుడా.
దేవి
నాదా నిప్పులంతా పనేనే గోపల హరుడు నే గోపల హరుడా. ప్రాణనాథ అది ఒక భ్రమణకమనాథ.
భవాని సత్యం ఎంత మంది కూడా నమ్మకూడదా పార్వతి?
నిజము నిజము చెప్పండి నాథ.
దేవి ఇంకా అదిగే పెద్ద భయంకర బ్రహ్మం నమ్ముతావా దేవి?
ప్రాణనాథ పెద్ద భయంకర భ్రమణకం ఏమిటి నాథ?
ప్రమాణకం ఎంత మంది నమ్ముతావా కదా పార్వతి?
నిజము చెప్పండి నాథ.
అలా అభిషబాణము నేను పెయినే కట్టుకున్నా పెయిన నమ్మావా పవరే నమ్మావా దేవి? ఎక్కడైనా మాట నమ్మావా పవరే నమ్మావా దేవి? పార్వతి
ప్రాణేశ్వర విషయాన్ని పుచ్చుకుంటారు నాథ.
శాంభవి. అవునవును పార్వతి.
మిమ్మల్ని కాటు వేదా నాథ?
మీరు విషయాన్ని పుచ్చుకుంటారు, మీరు శిచ్చిపోరా స్వామి?
అవునవును సేవక, ఆనాడు దేవతలు రాక్షసులు ఆ మంత్రగిరి పర్వతం ధరించినప్పుడు అందులో అబద్ధం పుట్టింది, కామదేవత పుట్టింది, విషం పుట్టింది, కలపరుత్వం కూడా పుట్టింది కదా సేవక.
స్వామి ఓహో స్వామి,
నాకేమి చేయదు కదా, నా కంఠంలో ధరించుకుందరు కదా సేవక.
అడగనా స్వామి?
ఆ
అమ్మా అమ్మా
అడుగుతుండవే ప్రాణనాథ.
దేవి పార్వతి.
ప్రాణేశ్వర కాలకోటను మీరు గమనించి ఉన్నారు నాథ.
అవును కదా పార్వతి,
మీ కంఠములో ఉన్నది ఏమిటి నాథ?
ఇది విషం కాదా దేవి?
అలాంటి విషయాన్ని మీరు కంఠములో గమనించి ఉన్నప్పుడు ఆ విషయం ఒక భ్రమణకమ నాథ.
ఆ దేవి పరమశివుడు తప్ప ఈ లోకములో ఎవరు కోదో కాదు కదా దేవి.
నన్ను నమ్మమంటారా ప్రాణనాథ? ఆ కాలాకో రమణేవో కమలేంచి ఉన్నావేమా కమలేంచి ఉన్నావేమా నాథ కాలాకో కమనేవో కమలేంచి ఉన్నావేమా కమలేంచి ఉన్నావేమా యమానాదోయి నాద నా ప్రాణనాథుడు వేమ నా యొద్ద చంద్రుడు వేమ యవనాదో ఏ ఏనాదో
శాంభవి. అవునవును
ప్రాణనాథుడు వేమే యవన యొద్ద చంద్రుడు వేమ యమనదోయిన నాదనదోయిన నాదన ప్రాణనాథుడు భేమే యమన యర్ధ చంద్రుడు భేమ. ప్రాణేశ్వర ప్రాణనాథ నాథ విషమత పరిణేకో వీరబాసుండ వీరబాసుండ నాథ విషమంత పరిణేకో వీరబాసుండ వీరబాసుండ.
పార్వతి
ప్రాణేశ్వర ప్రాణనాథ కాలకోట విషయాన్ని మీరు కంఠములో ఉంచినప్పుడు ఆ విషయం ఒక భ్రమణకమనాథ.
భవాని దేవి ఆహా పార్వతి, నాకు సత్యం ఉంది కదా పార్వతి.
ప్రాణనాథ ఏమిటో విన్నవించండి నాథ.
ఇంకా అతికి పెద్ద భయంకర బ్రహ్మం చేత నమ్ముతావా గౌరీ?
ఇంకా అదే భయంకర ప్రమాణం చేస్తారు.
ఏమిటో?
ఏ దాపుల్లో నూతులు దిగిపోతారు, ఏ కరెంట్ ఆర్పేస్తారు, ఏ కుర్దుకోలో కూకుడిపోతారు.
అవునవును, కుడుతుకొల దగ్గర ఏంటి అడుగుతున్నాండివి.
అడగమ్మా.
ప్రాణనాథ ఏదైనా నమ్మినట్టుకుంటే చెయ్యండి నాథ.
పార్వతి ఇనిమితలే కదా పార్వతి.
సావధానంగా విన్నవించండి నాథ.
అలా అలా కనకగిరి అచ్చట పట్టుకున్నా అచ్చట పట్టుకున్నా నమ్మవా అవరే నమ్మవా దేవి నమ్మవా అవరే నమ్మవా దేవి దేవి పార్వతి.
ప్రాణేశ్వర అరులైన కనకగిరి చేత అరిచేత పడతారంటారా?
అవును కదా పార్వతి, సత్యముంది కదా పార్వతి.
మీకు ఏమి చేయదా నాథ? ప్రాణనాథ విన్నవించమంటారా నాథ?
ఆ
ఆ తట మీద యజ్ఞ తట మీద యజ్ఞ నాదా దేవుండా నీ కొన్నేమా నాదా దేవుండా నీ కొన్నేమా నాదా
పార్వతి
నాదా దేవుడా నీ కన్నేమా నద దేవుడా నీ కన్నేమా
శాంభవి
నద తటమే యజ్ఞ దేవుడా నీ కన్నేమా నద దేవుడా నీ కన్నేమా. ప్రాణేశ్వర ప్రాణనాథ నాద నిపులంత పనే గోపల హరుడు నే గోపల హరుడా నాద నిప్పులంత పనే గోపల హరుడు నే గోపల హరుడా నాద నిప్పులంత పనే నే గోపల హరుడు నే గోపల హరుడా.
పార్వతి
ప్రాణేశ్వర అతి పెద్ద భయంకర భ్రమణకు ఏమిటో విన్నవించండి నాథ.
దేవి అధిక పెద్ద బంగారు బాబు నమ్మదమా గౌరీ.
అది ఏమిటో విన్నవించండి నాథ.
పల్వత నిలబెదనా పల్వత
ప్రాణనాథ, పది డబ్బులు సత్యం చూస్తానంటున్నారు నాథ.
పార్వతి అవును కదా, నాకు సత్యమన్నారు కదా పార్వతి.
నీకు ఈ ఊపిరి ఎలాగ ఆడింది నాథ? ప్రాణనాథ,
ఆ
ఈ సత్యమే ప్రామాణికలు మాకొద్దు.
ఏమిటి కావాలా?
ఎప్పుడైతే మా ఇల్లు దాటి మా కైలాసాన్ని విడిచిపెట్టి వెళ్ళావు, నీ మనసు మారిపోయింది, నీ గుణం మారిపోయింది, నీ సూపు మారిపోయింది, నీ మాట మారిపోయింది, నువ్వు మనిషి మారిపోనవు.
ఓహో, ఏం మారింది? ఆహా, చావక ఇది ఉండదా?
నీ పాముల బంగారం అయిపోలే. నీ ప్రామాణిక చేతి నీ తలుపు తీసేస్తామా?
చావక.
అమ్మ నాయుడు వారి ఇంటికాడ నబ్బరమోతావా నబ్బరమోతావా నాయుడే పిల్లాడు నబ్బరమోతావా వాడు సీరగా లేదా మా ఊళ్ళో గొప్పదలోన ఉన్నడమోతా వాడు ఉన్నడమోతా వాడు ఊరికాలేదా రాడేమోతా.
సేవగా నబ్బరముంత నబ్బరముంత అంటాను, ఏమిటి నీ నబ్బరముంత సంగతి ఏమిటి?
స్వామి, నాకేదో సరదా పుట్టి పాడుకుంటాను స్వామి,
మా మధ్య నీకేమి సరదా చంద్రిక?
నాకెందుకు స్వామి బాధ?
అది ఉండకండి, అటు నుంచి దిగిపోతుంది.
ఎందుకు
అలాగే.
సరిపోతున్నా.
ప్రాణనాథ, పది నీళ్ళు డబ్బులు సూచనలు ఇస్తారంటారు నాథ.
దేవి, అవును కదా పార్వతి.
మీ శిరసలో ఉన్నది ఏమిటి నాథ?
దేవి ఒక్కసారి వినిమించి దేవి.
ప్రాణనాథ, ప్రాణేశ్వర, ఆ నిండా అందన గంగా నాథ నాథ నాదా నీ జరలదా చదివే నాథ.
అయ్యయ్యో దేవి,
నాదా నిండా అందన గంగా నాథ నాదా నీ జరలదా చదివే నాథ.
గౌరీ
నాదా నిన్నే అందన గంగ నిన్నే అందన గంగ నీ జరల దాసిది నా ప్రాణనాథ. నాదా నిన్న అందన గంగ నిన్ను అందన గంగ నీ జరల దాసిది నా ప్రాణనాథ.
దేవి,
యవనాదో యనానాద నానాద నాదా
ఆహా భవానీ
నా ప్రాణనాథ నాదా. ప్రాణనాథ ప్రాణేశ్వర నాదా నిన్నే అందన గంగా నీ జరల దాసిది.
పార్వతి
ఆ పది నిలువలో జంత పని నీకు శివుడు పని నీకు. పది నిలువలో జంత పని నీకు శివుడు పని నీకు శివుడు. ప్రాణనాథ, ఆ నిన్ను అందన గంగ మీ జరలో దాశారు కదా నాథ.
పార్వతి దేవి,
పది నిలువలో ఒక ప్రమాణకమ నాథ.
ఎంతమంది నమ్మజాల లేదు.
మీరు నిజము చెప్పండి నాథ.
ఆడవారికి ఇంత అహంకారం ఏనాడు పనికిరు కదా పార్వతి.
మీ మగవారు నిజము చెప్పలేదుగా ఆడవారికి ఎందుకు అనుమానం వస్తుంది నాథ?
దేవి, ఏ పెమ్మని చేయడం నమ్మలేదు కదా, ఏ పసుపులు తెచ్చిన నమ్మలేదు, ఏ చీరలు తెచ్చినా కూడా నమ్మలేదు కదా.
ప్రాణనాథ ప్రాణనాథ, అమలు కదా నాథ. ఏమిటో విండబెట్టండి నాథ,
అధిక పెద్ద భయంకర ప్రధాన ఒకసారి నిర్మించాలా?
విండబెట్టండి నాథ.
తాపల కందమ్మా
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.